కోరమండల్ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షుడిగా పాతల శ్రీనివాసరావు ఎన్నిక పూలదండ వేసి దుశ్వాలతో సత్కరించిన ప్రముఖ లాయర్ మాజీ ఉపసర్పంచ్ సాలాది శ్రీనివాస్ బాబు కోరమండల్ ఫెర్టిలైజర్స్ కెమికల్స్ కంపెనీ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షుడిగా రెండోసారి ఏకగ్రీవంగా పాతల శ్రీనివాసరావు ఎన్నికయ్యారని యూనియన్కు ఆయన చేసిన సేవలు అభినందనీయమని యూనియన్ గౌరవ న్యాయ సలహాదారులు సలాది శ్రీనివాస్ బాబు పేర్కొన్నారు కాకినాడ రూరల్ మండలం వాకలపూడి కోరా మండల కంపెనీ దుర్గాదేవి గుడి వద్ద యూనియన్ సభ్యులు సమావేశాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా నూతన అధ్యక్షుడు పాతాల శ్రీనివాసరావు మాట్లాడారు ఈ సందర్భంగా నూతన కమిటీని తెలియజేస్తూ ఉపాధ్యక్షుడు సిహెచ్ రాజు జనరల్ సెక్రటరీ ఒల్లు దుర్గా ప్రసాద్ కార్యదర్శి సిహెచ్ వెంకటరమణ ట్రెజరర్ కె లక్ష్మణరావు ప్రచార కమిటీ సెక్రటరీ పి రాజు నూతన కమిటీ మెంబర్లుగా బాధ్యతలు తీస్తున్నారు మరొకసారి ప్రత్యేక వందనములు మళ్ళీ నన్ను ఒక బలమైన నాయకుడిగా ఎటువంటి పోటీ లేకుండా నాకు ఇవరో అవకాశం ఇచ్చి రెండోసారి నన్ను యూనియన్ ప్రెసిడెంట్గా చేసినందుకు చాలా సంతోషకరమైన రోజుగా భావిస్తున్నా అలాగే మన కార్మికులకి ఈ రెండు సంవత్సరాల కాలంలో మంచి మంచి సేవలు చేశాం కాబట్టి ఈసారి ఎనామినేషన్గా పద్దెనిమిది సెక్షన్లు ఆరు వందల మంది జనం కూడా ఒకే మాట మీద ఒకే బాటలో ఏకగ్రీవం చేసి నన్ను క్రిషన్ మరొకసారి నింపినందుకు పేరు పేరు క్రికెట్ నేతలు అదేవిధంగా ఈ కార్యక్రమానికి మా యొక్క కార్మికులందరూ ఎంతో ఉత్సాహంగా మంచి మారల్ సపోర్ట్గా నిలబడినందుకు మరికొన్ని రానున్న కాలంలో మరింతగా డెవలప్ చేసి యూనియన్ బలోపుష్ఠం చేసి మీకు ఏ కష్టం రాకుండా అండగా ఉంటారని మేమందరూ సాక్షిగా మరొకసారి తెలియపరుస్తున్నాం అదేవిధంగా మన పల్లవ శ్రీనివాసరావు గారు గతంలో మనందరూ కూడా కార్మిక వ్యవస్థకి ఒక బలమైన నాయకత్వంలో నడవాలంటే మనకు కొంచెం అడ్వైజర్ కావాలి అలా ఆ సందర్భంలో వచ్చే ఐడియా ప్రకారం ఈయన మన లోకల్లో ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతో మందికి మంచి చేస్తూ ఉన్నారు ఈయన పండుగడు అలాగే ఆయన వచ్చి నేను రిక్వెస్ట్ చేయగా మా యూనియన్ తరఫున రిక్వెస్ట్ చేయగా ఏమైందంటే మీరు లాయర్గా చేసే పట్టా తీసుకుంటారు మీరు ఫస్ట్ మా యూనియన్కే అడ్వైజర్ అడ్వైజర్గా ఉండాలని కోరడం ఆయన వెంటనే దాన్ని అమలుపరచడం మా దగ్గరికి మమ్మల్ని తీసుకొని మమ్మల్ని బ్లెస్ చేయడం ఇది మా చాలా గర్వంగా ఉంది ఎన్నో కార్యక్రమాల్లో నేను ఇబ్బంది పడినప్పుడు సతమతమైనప్పుడు అండదండలుగా ఉండి లోకల నాయకుల ఎటువంటి సమస్య వచ్చినా ఎన్ని టైంలో నేనున్నానని చెప్పేసి మన కార్మికులందరికీ కూడా ఎంతో బలాన్ని ధైర్యాన్ని నింపి మనందరూ కూడా మంచి సేవ అందించిన మన మా ఫ్రెండ్ మా మిత్రుడు సవాళ్ళ శ్రీనివాసరావు గారికి మీ అందరితో ప్రత్యేక ప్రత్యేక కృతజ్ఞతలు థ్యాంక్ యూ సార్ మిత్రుడు అందరి శ్రేయోభిలాషి శ్రీ పాతాల శ్రీనివాస్ గారు ఈ రోజున రెండవసారి మరి అందరూ ఎన్నుకున్నారు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం చాలా గర్వకారణంగా ఉంది కృషి పట్టుదలతో ఎన్నో విజయాలు మీ గురించే కేవలం ఆలోచించి ఒక బలంగా నిలబడి నాలుగు నెలల ఆలస్యమైన మీకు ఇంటెన్సివ్తో పైసా ఇదికొచ్చినా సరే నిలబడి మీ అందరి క్షేమం గురించి ఈ రోజున అతను లాక్కొచ్చాడు ఏంటి యాజమాన్యాన్ని ఎదిరించి తర్వాత మీరు షిఫ్ట్ దిగి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి అన్నయ్య నువ్వు ఒక వలస బాగల వైస్ ప్రెసిడెంట్ గా ఉన్నావు మాకు లీగల్ అడ్వైజర్ గా ఉన్నావు మాకు ఈ లైట్లు అంటే రాత్రి రాత్రి డిఈ గారిని మీరు పక్కన పెట్టుకొని నేను మాట్లాడి మీ అందరి కోసం మీ శ్రేయస్సు కోసం ఈ లైట్లు ఈ చివరి వరకు వేయించడం జరిగింది అలాగే అలాగే గ్రాంటింగ్ కూడా పది లక్షలు గ్రాంట్ చేసి ఎలక్ట్రికల్ స్తంభాలు దాని వైరింగ్ కేబుల్ వర్క్ చేయించాం ఇదే పైనుంచి వెళ్తే మళ్ళీ ఏమైనా యాక్సిడెంట్లుగా ఎదుర్కొంటారేమో అని ఆ సమస్య లేకుండా అండర్ గ్రౌండ్ కేబుల్ వర్క్ కూడా పది లక్షలు అదనంగా పెట్టించి మరి బాధ్యత తీసుకున్నాం ఈ విషయంలో వీరు నా పక్కన ఉండి ఫోన్లు చేయిస్తేనే కానీ ఆ పని అవలేదు ఎన్నో పనులు ఈయన అన్నయ్య అది పెండింగ్ ఉంది పెండింగ్ ఉంది అని చెప్పేసి మీ అందరి కోసమే పొద్దున్న లేస్తే ఈయన కోసమే ఇలాగ ఎవరు కూడా ఉండరేమో నేను నా ఈ అనుభవంలో నేను చూసాను చాలా మంది లీడర్స్ వాళ్ళు లీడర్లు అనిపించుకోవడం తప్ప మీకు ఎవరికి కూడా సరిగ్గా ఉపయోగపడలేదు పొద్దున్న లేస్తే ఈ యూనియన్ గురించి ఆలోచించి ఏకైక మనిషి పాతల శ్రీనివాసరావు సో ఎన్నుకున్నందుకు మీరు చాలా అదృష్టవంతులు ఇలాగే కొనసాగాలని మళ్ళీ మళ్ళీ మా ఓడు మీ అందరికీ కూడా సేవలు చేయాలని కోరుకుంటూ నా బ్లెస్సింగ్స్ మీ అందరికీ ఉంటాయి వెళ్ళవేళ మీ ప్రెసిడెంట్ గారికి కానీ మీ టీం అందరికీ కూడా కానీ పైసా లేకుండా నేను మీకు వర్క్ చేస్తానని ఈ సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నాను